నమస్తే భయ్య.
నమస్తే అన్న.
సో SriReddy గారిని అయితే విజయనగరం పోలీసులు అదుపులోకి తీసుకుని లైట్గా వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ అవసరం పడితే పిలుస్తామని చెప్పారు. అంటే ఆమె పైన కూడా ఈ రెడ్ బుక్ స్టార్ట్ అయిందంటారా? అసలు ఆవిడ ఏం చేసిందని ఆవిడని అరెస్ట్ చేశారంటారు?
ఆమె పేరు SriReddy కాదు, తొడల SriReddy. ఆమె తొడలు బంగారు తొడలు ఉన్నాయి కదా, తొడల SriReddy. అందుగురించే గతంలో ఎన్ని మాటలన్నా అన్నా, ఏమేం మాటలన్నా అవి ఫ్యామిలీ మ్యాటర్లో కానీ పవన్ కళ్యాణ్ అన్నను కానీ ఎంతమందిని తిట్టలేదన్న.
ఆయన తల్లిని కూడా
అస్సలు అందరినీ ఎంతమందిని తిట్టిందంటే ఆఖరికి యూత్ని గిట్ట తిట్టింది, అందరినీ తిట్టింది. అందు గురించి ఈరోజు మంచి పని చేసింది. రెడ్ బుక్లో ఆమె పేరు గిట్ట ఉందేమో.
అంటే అప్పుడు అధికారం ఉంది అని చూసుకుని చేసింది కదా, మాట్లాడుతుంది అంతా.
అవును అవును,
మరి ఇప్పుడు ఎవరు కూడా వైసీపీ నుంచి నాయకులు ఆమెకు హెల్ప్ చేయరా?
ఎందుకు చేస్తారన్న? నువ్వెవరో తెలియదు, మాకు పబ్లిసిటీ కావాలి, చేసింది అమ్మాయి, పబ్లిసిటీ చేసుకున్నారు, గెలిచిండ్రు, మంచి హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు సపోజ్ ఆమె లాయల్గా పార్టీ కోసం సోషల్ మీడియాలో కష్టపడింది, ఆమెను గుర్తించకుండా ఇప్పుడు శ్యామల లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళకేమో అధికార పదవులు ఇచ్చి ఇలాంటి వాళ్ళేమో జైలు పాలు చేస్తున్నారే.
ఇప్పుడు ఎందుకు వెళ్తారు? నిన్ను ఎవరు సపోర్ట్ చేయమన్నారు? జగనన్నకి సపోర్ట్ ఎవరు చేయమన్నారు? నిన్ను చేయమ మేము చేయమన్నామా? ప్రజలు చేయమన్నారా? జగనన్న చేయమన్నాడా? జగనన్న ఎమ్మెల్యేలు చేయమన్నారా? చేయమనలే కదా. నువ్వై నువ్వు వచ్చి మా పవన్ కళ్యాణ్ అన్నని తిట్టి, అందరినీ తిట్టేసి, యూత్ని తిట్టి, ప్రజలను తిట్టి, ఆ తొడలు చూపించుకుంటా నువ్వు సమాజానికి ఏమి వల్గర్గా అసలు ఎట్లా పడితే అట్లా మాట్లాడి బూతులు, అడ్డమైన బూతులు. నిజంగా చెప్తున్నా, ఈమె నాకు ఐదు సంవత్సరాలు జైలు వేస్తేనే మంచిదన్న, అప్పుడు తెలుస్తుంది.
అంటే ఆడామె కదా మరి ఏమనద్దు అనుకుంటారు కదా కార్యకర్తలు.
ఎందుకు దేనికన్నా ఎవరికన్నా ఆడపిల్ల ఆమె, ఆమె మాటలు విన్నావా నువ్వు ఎప్పుడన్నా? నా తొడలు చూస్తారా అంట. ఏందన్నా సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చిందన్న ప్రజలకు కానీ? తొడలు చూస్తారా అంటదా? ఇక్కడిక్కడి పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని ఇదే ఆమె చెప్పేది. ఆమె గతంలో ఎన్నెన్నో మాటలు అన్నది. అందు గురించే లోకేష్ గారు అందరి లీస్టు రెడ్ బుక్ లో ఉంది. రెడ్ బుక్ అంటేనే ఒక్కొక్కరికి ఉచ్చబడుతుంది ఈరోజు.